హూడా కాలనీ టైప్ ఏ బీసీలను జీహెచ్ఎంసీ డీసీ శ్రీనివాస్ గారు, శానిటేషన్ డిఈ చందన గారు సంబంధిత శాఖ అధికారులతో కలిసి కాలనీ అసోసియేషన్ సభ్యులు, స్థానిక ప్రజలతో కలిసి సందర్శించాం. పార్కుల అభివృద్ధి మరియు నిర్వహణ, శానిటేషన్ కార్యక్రమాలు వంటి పౌర సమస్యల్ని పరిశీలించి తక్షణమే పరిష్కార చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించాం.
డీసీ గారు, పాము వచ్చిందంట ఇందులో నుంచి.
ఇప్పటికి కూడా ఉంటాయి రెండు మూడు పాములు.
ఇందులో వస్తున్నాయా?
ఇక్కడి నుంచి మా ఇంట్లోకి వచ్చింది.
ఏమైపోతుంది అంటే ఇప్పుడు కొన్ని రోజులు ఉట్టిగా పెట్టిండ్రు కదా, రేపటి నుంచి అవి ఓపెన్లు చేసి అందులో ఏమన్నా అమ్ముకుంటారు. ఇక ఏమొస్తాయో అవి తీయండి ముందు, తర్వాత వెంటనే శాంక్షన్ చేశారు కానీ పైసలు రావట్లేదు. కాంట్రాక్ట్ ఆ శాంక్షన్లో నేను ఆ రోజు అడిగాను కూడా, మీరు శాంక్షన్ చేసిన డబ్బులు ఏం చేస్తారు, నాకు ఫస్ట్ ఫెన్సింగ్ కావాలి, మీకు గోడ కట్టుకోవడానికి ఇబ్బంది అయితే చైన్ లింక్ ఫెన్స్ అన్నా పెట్టండి. అండ్ ఇంకోటి అవి ఇనుపవి ఉంటాయి కదా ఇలా ముళ్ళు ముళ్ళు,
లోపలికి పోవాలి కదా, మా ఇల్లు ఇదే.
నేను ఫస్ట్ క్లీన్ అయితే చేయించేస్తాను,
అది క్లీన్ చేపిస్తా.
ఫస్ట్ క్లీన్ చేయించేస్తాను, తర్వాత నేనే हम बोलेंगे उनको ऊपर शिफ्ट करने के लिए, नहीं तो उस तरफ शिफ्ट करने के लिए. సాయి, నేను ఇక్కడ హూడా కాలనీ సి టైప్ పార్క్ దగ్గర ఉన్నా. గ్రీనరీ దీంట్లో
చేసింది మేడం, పార్క్ డెవలప్ చేసింది మేడం.
ఎక్కడ ఒక సైడే పార్క్ గ్రీనరీ ఉంది, ఒక సైడ్ అంతా పిచ్చిగానే ఉంది, బుషీగా అంతేనైతుంది.
గుర్తుంటుందా?
జిమ్ ఎక్విప్మెంట్స్ వద్దు, ప్లే ఎక్విప్మెంట్స్ కావాలి. జిమ్ ఎక్విప్మెంట్స్ వద్దా?